రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా మన ములుగు జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆశాలకు పని భారం ఎక్కువ అవుతుంది, పారితోషికాలు తగ్గించే ఆలోచన మీద గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇట్లాంటి ఆలోచనలు వెనుతిప్పడం కోసమే మేము ఈరోజు ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఆశాలకు పని భారం అంటే ఏఎన్సీ టార్గెట్లు, స్ఫూటం డబ్బాలు మోయించడం ఆశాలతోటి, ఆశాలు చనిపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి మట్టి ఖర్చులు కానీ అసలు పని చేయించుకోవడమే తప్ప ఆశాల చావు విషయంలో కూడా గవర్నమెంట్ ఎలాంటి స్పందన లేకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతానే అని మేము ఈ ఆందోళనలు చేపడుతున్నాము. ఇంకా కూడా గవర్నమెంట్ పారితోషికాల తగ్గించే విధానాన్ని అనుసరిస్తే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను పెద్ద ఎత్తున చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ స్ఫూటం డబ్బాలు, ఏఎన్సీ టార్గెట్లు కూడా వెంటనే రద్దు చేయాలని మేము తెలియజేస్తున్నాము. ఇంకా ఆశాలు చనిపోతే 5 లక్షల 50 లక్షల ఎక్స్గ్రేసియా ఇస్తామని కమిషనర్ గారు మాకు ధర్నా సందర్భంగా చెప్పారు. కమిషనరేట్ ధర్నా సందర్భంగా 50,000 మట్టి ఖర్చులకు ఇస్తామని కూడా చెప్పారు. అలాంటి జీవో కూడా మాకు ఇప్పుడే విడుదల చేయాలనేది ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము. ఇక ముందు కూడా పారితోషికాలు తగ్గించే విధానాన్ని కూడా వాళ్ళు వెనుతీసుకోవాలని, పిఆర్సీ ఏరియర్స్ పెంచినవి కూడా మాకు వెంటనే విడుదల చేయాలని, కేంద్ర ప్రభుత్వం పెంచిన జీతాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మాకు రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.